ఫిల్మ్ ఛాంబర్ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి లక్ష్మీనారాయణ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీనారాయణ, టీవీ నైన్తో ఎక్స్క్లూజివ్లీ మంత్రి మాట్లాడిన మాటలు మీరు కూడా విన్నారు. ఇప్పుడు దీని మీద సైతం ఫిల్మ్ ఛాంబర్లో డిబేట్ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. సో ఇప్పుడు యాక్చువల్ ప్రాబ్లం ఒకటి, రెండోది ఎందుకు పవన్ కళ్యాణ్ సినిమాలు రిలీజ్ అయ్యే ప్రతి సందర్భంలోనూ ఏదో ఒక వివాదం తెర మీదకి వస్తుంది అన్న సందర్భాన్ని కూడా ఇప్పుడు డిస్కస్ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ఎవరెవరు మీటింగ్కి హాజరయ్యారు, ఎజెండా ఏం పెట్టుకున్నారు, ఇవాళైనా ఒక కొలికొచ్చే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ ఇంకొకసారి పోస్ట్పోన్ అవుతుందా?
సత్య, ఇప్పటివరకు మనకు అందుతున్న వివరాల ప్రకారం బంద్ దాదాపు ఉండకపోవచ్చు. దీనికి సంబంధించి ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ ఒక మూడు నెలల పాటు క్షుణ్ణంగా అన్ని అంశాలని పరిశీలించిన పిదప ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్, తెలుగు, తెలంగాణకు సంబంధించిన ప్రముఖ డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబ్యూటర్లు, నిర్మాతలు అందరూ హాజరయ్యారు. ఈ కందుల దుర్గేష్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఆ రకమైన డిస్కషన్ కూడా జరుగుతూ ఉంది లోపల. అయితే ఆంధ్ర సంబంధించి ఇప్పుడిప్పుడే సినిమా పరిశ్రమ కొద్దిగా కోలుకుంటుంది. అక్కడ శ్రమజీవులకు అందరికీ, కార్మికులందరికీ సరైన ఉపాధి జరుగుతున్న నేపథ్యంలో ఆంధ్రపై ఇది కుట్ర జరుగుతుందనే ఒక రాజకీయ కోణాన్ని కూడా వెలబుచ్చారు. అయితే ఈ అంశానికి సంబంధించి కూడా చర్చ జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తోంది. ఇప్పటివరకు ఇంకా చర్చలు పూర్తి కాలేదు. ఈ నేపథ్యంలో నిర్మాతలు చాలామంది అభిప్రాయం ఏమి వ్యక్తం చేస్తున్నారంటే, సినిమా థియేటర్కి నిర్మా ఎగ్జి ప్రేక్షకులు ఎలా రావాలనే విషయాన్ని ఆలోచించాలి, కానీ థియేటర్లు బంద్ చేసుకుంటే మనకు వచ్చే ఉపయోగం ఉండదు, దీనివల్ల అందరూ లాస్ అవుతారనే విషయాన్ని డిస్ట్రిబ్యూటర్లకి వాళ్ళు ప్రముఖంగా చెప్పినట్టు తెలుస్తోంది. సత్య.
లక్ష్మీనారాయణ.